Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర బాలికల ఉన్నత పాఠశాలల పదవ తరగతి విద్యార్థులకు మిత్రమండలి ఎనభై ఏడవ ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పరీక్షా సామాగ్రిని వితరణ చేశారు. బాలుర బాలికల ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు కొండ్లే వాసుదేవరెడ్డి, సింగసారం వెంకటయ్యలకు నూట పది మంది విద్యార్థులకు గాను పదకొండు వేల రూపాయల విలువైన పరీక్షా సామాగ్రి ప్యాడ్లు, పెన్నులు, పెన్సిళ్లు, రబ్బర్లు, జామెంట్రీ బాక్సులు అందజేశారు. ఈ సందర్భంగా మిత్రమండలి ఎనభై ఏడు ఎస్ఎస్సి బ్యాచ్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ తాము చదువుకున్న పాఠశాలలకు సేవ చేయాలనే సంకల్పంతో పేద విద్యార్థులకు పరీక్షా సామాగ్రి అందించామని అన్నారు. బాలుర బాలికల ఉన్నత పాఠశాలల్లో చదువుతున్న నూట పది మంది అరవై ప్లస్ యాభై మంది విద్యార్థులు టెన్ జీపీఏ సాధించాలని కోరుకుంటున్నామని, అందుకు ఉపాధ్యాయులు విద్యార్థులకు తగిన శిక్షణ అందించాలని అన్నారు. పరీక్షా సామాగ్రిని అందజేసిన మిత్రమండలి ఎనభై ఏడు ఎస్ఎస్సి బ్యాచ్ స్వచ్ఛంద సంస్థ సభ్యులకు ఆయా పాఠశాలల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు వాసుదేవరెడ్డి, వెంకయ్యలు కృతజ్ఞతలు తెలుపుతూ అభినందించారు. ఈ కార్యక్రమంలో మిత్రమండలి ఎనభై ఏడు స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు బూట్ల రాజమల్లయ్య, ఉపాధ్యక్షురాలు ఐలేని అనిత శ్రీనివాస్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి దొడ్డి శ్రీనివాస్, గౌరవ సలహాదారు గౌరిశెట్టి రాజు, కోశాధికారి పెరుమాండ్ల శ్రీనివాస్ గౌడ్, కార్యదర్శులు గుంజోడు రాజేంద్ర ప్రసాద్, మోరా చంద్రశేఖర్, నూతి రాజేశం, ఉపాధ్యాయులు వెంకటరమణారెడ్డి, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మరి హుస్నాబాద్ పట్టణంలోని గర్ల్స్ హై స్కూల్ అలాగే జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్ వాళ్ళకి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి పిల్లలందరికీ కూడా మిత్రమండలి తరపున వారికి పరీక్ష రాయడానికి ప్యాడ్స్ అలాగే కంపాస్ బాక్స్లు ప్లస్ పెన్స్ ఇవ్వడం జరిగింది. మరి పిల్లలంతా కూడా బాగా చదువుకొని ఉత్తీర్ణులు కావాలి, ఉన్నత స్థానాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank.
గౌరవనీయులు మిత్రమండలికి స్వాగతం, సుస్వాగతం. మా పాఠశాలకు విచ్చేసి పదో తరగతి పిల్లలకు కావాల్సినటువంటి ప్యాడ్స్ అండ్ కంపాక్స్ అన్నీ మీరందరూ సమకూర్చినందుకు మీకు ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమానికి మీరు మా కోసం కృషి చేసి ఇచ్చినందుకు మేము కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అట్లాగే వాటర్ ప్లాంట్ కూడా ఇచ్చారు. ఇంకా మాకు సౌకర్యాలన్నీ ఏర్పాటు చేసినందుకు మరి ఇంకా పదే పదే మిమ్మల్ని గుర్తించుకుంటూ ఇంకా వచ్చేటువంటి కార్యక్రమాలలో కూడా మీరు మా పైన దృష్టి పెట్టి మరి ఇవ్వగలరని చెప్పి మనవి చేస్తూ కృతజ్ఞతలు.
ఈరోజు మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం చదివినటువంటి విద్యార్థులు మిత్రమండలి పంతొమ్మిది వందల ఎనభై ఏడు మిత్రమండలి ఎస్ఎస్సి మిత్రమండలి బ్యాచ్ వారు మా పాఠశాల విద్యార్థులు ఎస్ఎస్సి విద్యార్థులు అందరికీ కూడా మరి ప్యాడ్లు, తర్వాత ఈ కంపాస్ బాక్సులు, తర్వాత పెన్నులు ఇవన్నీ ఇచ్చారు. అందరి అందరి విద్యార్థులకి ఎస్ఎస్సి అందరి విద్యార్థులకి అరవై రెండు మంది విద్యార్థులకు అందజేయడం జరిగింది. మరి వీరందరికీ మా పాఠశాల తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వీళ్ళ సహాయ సహకారాలు మాకు అందాలని ఆశిస్తూ ఆశిస్తూ వారికి మరొకసారి మా పాఠశాల విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. అన్నాక మళ్ళీ చాలు.
మిత్రమండలి ఎయిటీ సెవెన్ హుస్నాబాద్ ఆధ్వర్యంలో ఈరోజు హుస్నాబాద్ బాలుర ఉన్నత పాఠశాలలోని పదో తరగతి విద్యార్థులు అరవై రెండు మందికి, అలాగే బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులు యాభై మందికి కూడా పరీక్ష ప్యాడ్లు, అలాగే కంపాక్స్ బాక్సులు, పెన్నులు వాళ్ళకు ఏదైతే ఎగ్జామ్స్లో అవసరం పడతాయో పరీక్షా హాల్లో వాటిని వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ వితరణకు సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల హుస్నాబాద్ మండలి ఎయిటీ సెవెన్ ఆధ్వర్యంలో ఈరోజు గౌరవనీయులైనటువంటి గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు కె వాసుదేవరెడ్డి గారికి, అదేవిధంగా ఉపాధ్యాయ బృందానికి ఈ పరీక్ష పదవ తరగతి విద్యార్థులకు మంచి జీపీఏ టెన్ జీపీఏ సాధించాలని మేము కోరుకుంటూ మనసారా మా మిత్రమండలి పక్షాన మరి వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అరవై మందికి, అదేవిధంగా బాలికల పాఠశాలలో ఉన్నటువంటి యాభై మంది విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరి ప్యాడ్లు, పెన్నులు, జామెట్రీ బాక్సులు ఇవ్వడం జరిగింది. మరి ఇందుకు సహకరించినటువంటి మా హెచ్ఎంల ఇద్దరికి కూడా వాసుదేవరెడ్డి సార్కు, తర్వాత వెంకటేష్ సార్ గారికి, అదేవిధంగా ఉపాధ్యాయ బృందానికి, రెండు పాఠశాల ఉపాధ్యాయ బృందాలకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ వీరికి సౌజన్యం ఇచ్చినటువంటి దాతకు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ, గతంలో కూడా వీరికి నోట్బుక్లు అవి పంపిణీ చేశాము. భవిష్యత్తులో కూడా వారికి ఈ మా పాఠశాల కాబట్టి మేము సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాము. Thank you. Prabhakar.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.